నివేదించవలసిందిగా కోరుకుంటూ ముఖ్యమంత్రి గారు వారు కూడా ఏదో ఒక స్కూల్కు పోయి మరి వారు కూడా పరిశీలించి మరి ఇవన్నీ తెలుసుకోవడం జరగడానికి మరి ప్రతి ఒక్కరికి మరి జిల్లా అధికారులను అందరినీ ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారమే మరి ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి నిర్ణయం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి కొడంగల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు, 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మరి రాజకీయ కుర్రుద్దుడు గురునాథ్ రెడ్డి గారికి, మరియు మరి జిల్లా గ్రంథాలయం చైర్మన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మరి రాజేష్ రెడ్డి గారికి, మరియు మరి అడిషనల్ కలెక్టర్, మరి జిల్లా డిఎఫ్ఓ గారు మరి జ్ఞానేశ్వర్ గారికి, మరియు పాత్రికేయ మిత్రులకు, విద్యార్థులకు, మరి విద్యార్థుల తల్లిదండ్రులకు.